హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Svitha sisters. జనరల్గా మనము పాలు విరిగిపోతేనో లేదంటే మనం పన్నీర్ చేసుకుంటేనో ఆ వాటర్ అయితే పడేస్తాం, అవునా? సో అలా కాకుండా ఈ వాటర్ని మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, సో ఇందులో ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా అయితే నేను ఆ వాటర్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను ఒక చిక్కటి పాలు అయితే 1 లీటర్ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని అయితే పెట్టుకొనేసి సో హై ఫ్లేమ్లో పెట్టుకొనేసి అయితే బాయిల్ చేస్తున్నాను. సో బాయిల్ అయ్యేటప్పుడు అయితే మీగడ కడుతుంది కదా, సో అలా మీగడ కట్టుకోకుండా అయితే ఇలా గరిటెతో అయితే అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలి. సో ఇలా బాగా ఫుల్ బాయిల్ అవుతున్నప్పుడైతే నేను ఇక్కడ లెమన్ విత్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్లోకి అయితే వేసి అయితే వీటిని బ్రేక్ చేస్తున్నాను, అంటే పాలు పగలగొడుతున్నాను. సో యాక్చువల్గా అయితే మనకు పాలు నుంచి వేస్ట్ అయ్యేది ఏది ఉండదు. పెరుగు తీసుకోండి, వెన్న తీసుకోండి, మీగడ, నెయ్యి, ఇలా ఆఖరికి పాలు విరిగిపోయిన తర్వాత మనం చక్కెర వేసుకొని కూడా తింటాం. సో కానీ ఆ వాటర్ కూడా పాల నుంచి వచ్చినదే కదా, అది మాత్రం ఎందుకు వేస్ట్ చేస్తారు? అలా ఎందుకు వేస్ట్ చేయాలి? అలా వేస్ట్ చేయకుండా దేంట్లో కన్నా ఉపయోగించుకోవచ్చా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సో అలా ఆలోచించిన వాళ్ళలో మీరు కూడా ఉన్నారా? సో నాకైతే అలా వచ్చింది. సో ఇలా చేశాను. ఈ మధ్య రీసెంట్గా నేను కూడా వాటిని ఎక్కడో చదివాను. అందులో మనం విరిగిపోయిన పాలల్లో పాలు పడేస్తాం, నీళ్ళు పడేస్తాం కదా, ఆ నీటిలో లాక్టోజ్ అనేది ఉంటుందన్నమాట. సో అది డిఫిషియన్సీ ఉన్న వాళ్ళు అది హ్యాపీగా తీసుకోవచ్చు. సో అది ఎలా వాడుకోవాలి అనేది డౌట్ కూడా ఉంటుంది కదా. సో అది అయితే ఇలా బ్రేక్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ చూడండి, స్లోగా అయితే ఫస్ట్ ఒక హాఫ్ క్వాంటిటీ వాటర్ వేసాను. సో అది హాఫ్ క్వాంటిటీ వేసిన తర్వాత ఇంకా కాస్త అంటే ఫుల్ బ్రేక్ అవ్వదు. సో ఇలా అయితే నేను గరిటెతో కలుపుతూ ఉన్నాను. సో మరీ ఇంకాస్త హాఫ్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి హై ఫ్లేమ్లోనే ఉంచాను. సో అప్పుడే కదా మనకు ఈజీగా పాలు అనేది బ్రేక్ అవుతాయి. బట్ కానీ ఇలా కలుపుతూ ఉన్నామనుకోండి మనకి బ్రేకేజ్ అనేది ఈజీగా తెలుస్తుంది కూడా. సో ఇలా అయినప్పుడు అయితే సో ఇలా బాగా అంతా బ్రేక్ అయింది, సపరేట్ అయ్యింది అన్నప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని అయితే మనము పక్కన పెట్టాలి. సో కొద్దిగా చల్లార్చుకుంటే కొద్దిగా బెటరు. సో ఎందుకంటే మరీ పిండాలి కదా, అప్పుడు కొద్ది ప్రాబ్లం అవుతుంది చేతికి కాలుకోకుండా. నేనైతే కింద ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొనేసి పైన అయితే ఒక ఫిల్టర్ పెట్టేసి దానిపైన ఒక క్లాత్ వేసాను. సో ఇప్పుడు క్లాత్లోకి అయితే ఇలా పోస్తూ ఉంటే ఎక్కడికి పోవు. సో హ్యాపీగా నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి. సో ఇది ఈజీ మెథడ్ అని చెప్పేసి ఇలా నేను చేశాను. సో ఇలా చేసుకునేసి మొత్తం అంతా వాటర్ అంటే మనం బాయిల్ చేసాం కదా, ఆ వాటర్ అంతా వేసేసి ఇలా మనం స్క్వీజ్ చేసే పని కూడా ఉండదు. సో అదే ఫిల్టర్ అయిపోతుంది. సో ఫైనల్గా వాటర్ అంతా వెళ్ళిపోయింది అన్న తర్వాత ఇలా చేతికి తీసుకొనేసి గట్టిగా బాగా పిండేసామంటే చాలు. సో ఇలా పిండిన తర్వాత కూడా ఈజీగా అయిపోవడానికైతే నేనేం చేశానంటే ఇలా వాటర్ గిన్నె పక్కన పెట్టేసి ఒక గిన్నె అయితే తీసుకున్నాను. సో ఆ వాటర్ని పక్కన పెట్టాం కదా, ఈ వాటర్ ఏం చేయాలనేది నేను మరీ చెప్తాను, ఇది పక్కన పెట్టండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొనేసి ఇందులో ఒక కింద ఒక గిన్నె పెట్టి ఫిల్టర్ పెట్టేసి దాని మీద బరువు పెట్టాను. బట్ నేను తీసుకున్న క్వాంటిటీ తక్కువ కాబట్టి సో నేను ఇలా సెట్ చేశాను. సో మీకు తగ్గట్టుగా అయితే మీరు సెట్ చేసుకోండి. నేను ఒక 2 అవర్స్ అయితే ఇలా వదిలేసాను. సో 2 అవర్స్ తర్వాత తీస్తే వాటర్ అంతా వెళ్ళిపోయింది. సో బాగా ఫ్రెష్ పన్నీర్ వచ్చింది. యాక్చువల్గా పన్నీర్లో మనం చేసేది ఎందుకు చేసుకోవాలి అంటే, మనం చేస్తే లీటర్ కాస్ట్ వచ్చేసి అరౌండ్ ఒక 50 రూపీస్ ఉంటుంది. బట్ మనం కొన్న ప్యాకెట్ వచ్చేసి ఒక 100 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకున్నా కూడా అది ఈజీగా అంటే కూడా ఒక 100 150 లాగా ఉంటుంది కదా. సో that వాళ్ళు కెమికల్స్ వేస్తారు, సో that వాళ్ళు పౌడర్ వాడతారు. సో అలా కాకుండా ఫ్రెష్గా మనకు మనమే హెల్తీగా చేసుకోవాలి అంటే కూడా ఇదే చాలా బెస్ట్ మెథడ్ అనిపించింది. అలాగే మనం తీసుకున్నది ప్యూర్ పన్నీరా కాదా అనేది కూడా ఇక్కడ ఒక టెస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా కొద్దిగా వాటర్ తీసుకొని ఒక చిన్న ముక్క పన్నీర్ వేస్తే కింద కూర్చోవాలి, అంటే బాటమ్కి వెళ్ళిపోవాలి. అదే యాక్చువల్గా మనం కొన్న పన్నీర్ అయితే పైన ఫ్లోట్ అవుతుంది, అలా అవ్వకూడదు. అది ప్లాస్టిక్ రబ్బర్గా కెమికల్స్ మిక్స్ చేసి ఉంటారు కాబట్టి అలా ఉంటుంది. ఇంకొక టిప్పు వచ్చేసి మనం చేసిన పన్నీర్ అయితే ఈ విధంగా ఇలా పట్టుకుంటే పొడి పొడి అయిపోతుంది. బట్ వాళ్ళదైతే పీస్ మనం ఏ విధంగా కట్ చేస్తే అది అలానే ఉండిపోతుంది. ఇప్పుడు అసలు టాపిక్లోకి వద్దాం. మనము వాటర్ తీసుకున్నాం కదా, ఈ వాటర్ని పడేయకోకుండా కర్రీస్లో కానీ, మనము అన్నం వండుతాం కదా రైస్లో కానీ, లేదు అంటే మనం ఆల్రెడీ లెమన్ వేసాం కాబట్టి ఇందులోకి జస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకొని అయినా సరే ఇలా హ్యాపీగా ఈ వాటర్ తాగేయచ్చు. అంత బాగుంటుంది. నేనైతే తాగాను, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఈ టిప్ని ఫాలో అయ్యి మీ హెల్త్ని కాపాడుకోండి. మీరు కూడా ట్రై చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.